బ్యాంక్ ఆఫ్ బరోడా లక్ష్మీపురం బ్రాంచ్ లో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ మేనేజర్ వెంకటరమణ, ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్ సంజీవరెడ్డి, ఇతర అధికారులు, కస్టమర్లు పాల్గొన్నారు. ఈ ఏడాది బ్యాంక్ ఆఫ్ బరోడా ద్వారా కస్టమర్లకు మెరుగైన సేవలు అందిస్తామని బ్రాంచ్ మేనేజర్ తెలిపారు. అదేవిధంగా పేద, మధ్యతరగతి వర్గాల ఆర్థిక అభివృద్ధికి బ్యాంక్ ఆఫ్ బరోడా ఎంతగానో సపోర్ట్ చేస్తుందని సంజీవరెడ్డి తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
వెనక్కి పడతావు, అది కుర్చీ ఎక్కు. ఒళ్ళు మాత్రం.
Wish you a very, very happy new year, sir. Very, very happy new year.
ఇంకో క్యాండిల్ ఉంటే
దాంతో తీసుకోండి.
స్పూన్ తీసుకోండి, స్పూన్ తీసుకోండి.
అంత అంత పెట్టదు. స్కూల్లో పెట్టి మెసేజ్ అది అయిపో.
Thank you sir, thank you, thank you. Bank of Baroda Lakshmipuram branch తరపున మన యొక్క వినియోగదారులకు, అందరు కస్టమర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి మేము చాలా సంతోషంగా మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ అందరి యొక్క ప్రత్యేకించి ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన మా యొక్క సీనియర్ స్టాఫ్, రిటైర్డ్ స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు అందరికి కూడా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీ యొక్క వృత్తి వ్యాపారాలలోనూ మరియు మీ యొక్క వ్యక్తిగత జీవితంలోనూ అభివృద్ధి మీరు సాధించాలని కూడా మనస్ఫూర్తిగా మా బ్యాంక్ ఆఫ్ బరోడా లక్ష్మీపురం బ్రాంచ్ తరఫున మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. మీరు దినదినాభివృద్ధి చెందుతూను ఆరోగ్యంతో మరియు లైఫ్లో కూడా మీరు సక్సెస్ సాధించాలని, ఈ 2026 సంవత్సరం మీకు గొప్ప విజయాన్ని సాధించాలని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా 2010 సంవత్సరంలో మా లక్ష్మీపురం బ్రాంచ్ ఇక్కడ ప్రారంభం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. అప్పటి నుంచి కూడా అనేక సంవత్సరాల నుంచి, ఇంచుమించు ఈ 15 సంవత్సరాల నుంచి మీ యొక్క అమూల్యమైన సహకారాన్ని మా శాఖకు అందించి మా బ్రాంచ్ డిపాజిట్లు మరియు లోను అన్ని విధాలుగా కూడా ఈనాడు మా బ్రాంచి మంచి విజయాన్ని సాధించి మీ అందరూ కూడా ఉత్తమ సేవలు అందిస్తున్నామంటే ప్రధానమైన కారణం ఏంటంటే మీ యొక్క సహకారం మాత్రమే. మీ సహకారం ఇలాగనే మరియు భవిష్యత్తులో కూడా మేము ఆశిస్తున్నాము. మీకు మా శాఖ తరపున బెస్ట్ సర్వీస్ అందిస్తామని చెప్తున్నాం. మీ అందరికి కూడా చెప్తూ I wish you a very very happy
26లో business target ఏమైనా పెట్టారా? ఎన్ని కోట్లు టర్న్ ఓవర్?
business targets. మీ సహకారం ఉంటే ఏదైనా మేము సాధించగలము అని చెప్పేసి మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. మీకు కూడాను గవర్నమెంట్ నియమాలను అనుసరించి మీకు గొప్ప సేవలు, మీరు ఆశించిన దానికన్నా గొప్ప సేవలు అందిస్తామని చెప్తున్నాం. మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మా స్టాఫ్ అందరి తరపునను మీకు తెలియజేస్తున్నాం. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా యాక్టివిటీస్గా అంటే ప్రతి ప్రోగ్రామ్స్ యాక్టివిటీగా చేస్తున్నారు. అంటే పబ్లిక్ తోటి రిలేషన్షిప్ బాగా మెయింటైన్ చేస్తూ ఒక ప్రైవేట్ సెక్టార్స్ చేసేదానికన్నా కూడా ఈ కార్పొరేట్ సెక్టార్ అయినా కార్పొరేట్ సెక్టార్తో ధీటుగా గవర్నమెంట్ బ్యాంకులు కూడా చేయడం అనేది చాలా ఆనందదాయకము. పబ్లిక్తో అవేర్నెస్గా పబ్లిక్ని ఎప్పటికప్పుడు పిలిచి వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ తెలియజేసుకుంటూ వాళ్ళకి ఏ విధంగా మేము సహకరించగలం, ఎలా చేయాలి అని చెప్పేసే దానికి బ్యాంక్ ఆఫ్ బరోడా లక్ష్మీపురం బ్రాంచ్ మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. దీనికి మనం హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఎందుకంటే స్టాఫ్ అందరూ కూడా చాలా చక్కగా మనకి ఏ చిన్న విషయం ఉన్నా కానీ తెలియజేయటం అందుకు ఈ బ్యాంక్ ఆఫ్ బరోడాకి ఒక హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అట్లానే ఈ ప్రోగ్రామ్స్ చేయడం అనేది కూడా నిజంగా ఈ మేనేజర్ గారు వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ఎప్పటికప్పుడు అప్డేట్గా అంటే మాకు ఏదైనా తెలియని విషయాలున్నా మీకు ఏదైనా కావాలన్నా ఏదైనా రండి ఏ టైం అయినా సరే అని చెప్పడం కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఒక 1 సెకండ్ హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ బ్యాంక్ ఆఫ్ బరోడా తరఫున. Thank you.
ఆంగ్ల సంవత్సరాది 2026 సందర్భంగా బ్యాంక్ ఆఫ్ బరోడా లక్ష్మీపురం బ్రాంచ్లో బ్రాంచ్ మేనేజర్ గారు ఈ స్టాఫే కాకుండా ఖాతాదారులందరూ, అలాగే ఈ బ్యాంకులో పనిచేసి సేవలు అందించినటువంటి విశ్రాంత ఉద్యోగులను కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి అందరి సమక్షంలో ఈ నూతన సంవత్సర వేడుకలను జరుపుకోవడం చాలా ఆనందదాయకం. వారి యొక్క సేవలు కూడా ఖాతాదారులకే కాకుండా విశ్రాంతి ఉద్యోగులకు కూడా మంచి సేవలు అందిస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ఈ సంవత్సరాది యొక్క వేడుకలు అందరికీ కూడా ఆనందం కలగజేయాలని చెప్పి ఈ సంవత్సరంలో అందరికీ కూడా శుభాకాంక్షలు చెబుతూ, ముఖ్యంగా గుర్తుపెట్టుకొని మా అందరినీ కూడా ఆహ్వానించి ఈ సభను జయప్రదం చేసినటువంటి బ్రాంచ్ మేనేజర్ గారికి, స్టాఫ్కు శుభాకాంక్షలు తెలుపుతూ విరమిస్తున్నాను.